ఆనంది తలస్నానం చేసి జుట్టు విరపోసుకొని ఇక తల తుడుచుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య చేతిలో పూలు పట్టుకొని ఆనందిని అలానే చూస్తూ ఉంటాడు. ఇక మనసులో అదేంటి నేను ఆనందిని అలానే చూస్తూ ఉన్నాను, అసలు నాకు ఈరోజు ఏమైంది, ఆనందిని ఎందుకు ఇలా చూస్తున్నాను, ఆనందిని చూస్తే నాకు ఏదో తెలియని ఫీలింగ్ ఎందుకు కదులుతుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అదేంటి నేను అలా చూస్తున్నాను, వెళ్ళిపోవాలని చెప్పి ఇక వెళ్తూ, అయినా నేనెందుకు చూడకూడదు, ఆనంది ఎవరు, నా భార్య, నా భార్య నేను చూస్తే తప్ప లేదు, నేను చూస్తానని చెప్పి ఇక ఆనందిని అలానే చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది వెనుక నుంచి ఉక్స్ ఊడిపోయినట్టు ఇక సదురుకుంటూ ఉంటే అప్పుడే ఇక ఆదిత్య ఆనంది ఏమైంది, నేను చూడాలా అని అడుగుతూ ఉంటాడు. అది చూసిన ఆనంది ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఇక అలానే ఆదిత్యని చూస్తూ ఉంటుంది. సరే నేనైతే చూస్తాను అని చెప్పి ఇక బ్లౌజ్ హుక్స్ని పెడుతూ ఉంటాడు. ఆనందిని అలానే చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది కూడా ఆదిత్యని చూస్తూ ఉంటుంది. మరేం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.